హాయ్ పిల్లలు, చిట్టి పురాణాలకి స్వాగతం. ఈరోజు మనం ఒక చిన్న కథ తెలుసుకుందాం. ఒక చిన్న వయసులోనే భగవంతుణ్ణి పొందిన ధైర్యవంతుని కథ. కథ పేరు ధ్రువుడు. ఒకప్పుడు ఉత్తానపాదుడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు. ఒకరు సునీతి, మరొకరు సురుచి. సునీతి మంచి గుణాలు ఉన్న గొప్ప తల్లి. కానీ రాజు ఎక్కువగా సురుచినే ఇష్టపడేవాడు. సునీతికి పుట్టిన కుమారుడి పేరే ధ్రువుడు. ఒకరోజు చిన్నపిల్లలంతా ఆడుకుంటూ ఉండగా ధ్రువుడు తన తండ్రి ఒడిలో కూర్చోవాలనుకుంటాడు. కానీ అప్పుడు సురుచి వచ్చి, నీవు నా కుమారుడివి కావు, నీవు ఈ సింహాసనం మీద కూర్చోవద్దు, ఈ స్థానం కావాలంటే మళ్ళీ నాకు పుట్టాలి అని అంటుంది. ఈ మాటలు విని ధ్రువుడు ఎంతో బాధపడతాడు. కన్నీళ్లు కార్చుతూ తల్లి సునీతి దగ్గరికి వెళ్తాడు. తల్లి సునీతి ప్రేమగా ఇలా అంటుంది, బాబు, మన బాధను భగవంతుడే తీర్చగలడు. నీకు న్యాయం చేయగలవాడు శ్రీహరి మాత్రమే. నీవు భగవంతుడిని తప్పించి ఆశీస్సులు పొందాలి. ఈ మాటలు ధ్రువుని హృదయాన్ని కదిలిస్తాయి. అప్పుడే అతను అడవిలోకి వెళ్తాడు. ధ్రువుడు చిన్న వయసులోనే అడవిలోకి వెళ్ళి తపస్సు మొదలు పెడతాడు. ఆ సమయంలోనే నారద మహర్షి అతన్ని చూసి ఆశ్చర్యపోతాడు. నారదుడు, మొదట చిన్నపిల్లాడివి, ఇలాంటివి చేయవద్దు అని అంటాడు. కానీ ధ్రువుడు తపస్సు మీద నమ్మకం చూసి ఓ మహిమాన్వితమైన మంత్రాన్ని చెప్తాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ధ్రువుడు రోజులు నెలల పాటు ఆ మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేస్తాడు. అదేవిధంగా నిలకడగా తపస్సు చేస్తూనే ఉంటాడు. అతని తపస్సుతో ప్రకృతి హరిస్తుంది. దేవతలు కూడా భయపడతారు. చివరికి విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. విష్ణుమూర్తి ధ్రువుని తపస్సు చూసి ఎంతో సంతోషపడతాడు. ఆయన ప్రేమగా ఆశీర్వదిస్తూ అంటాడు, బాలా, నీవు ఎంతో గొప్ప భక్తుడు. నిన్ను ఎవరూ తరించలేరు. నీవు నక్షత్రాల్లో ఉత్తమమైన స్థానం పొందుతావు. ధ్రువ నక్షత్రం. ఈ వరంతో ధ్రువుడు ఆకాశంలో స్థిరంగా వెలిగే నక్షత్రంగా మారుతాడు. ధ్రువుడు తిరిగి రాజధానికి వచ్చాడు. అతని తపస్సు చూసి రాజు ఉత్తానపాదుడు పశ్చాత్తాపడి సునీతిని, ధ్రువుణ్ణి గౌరవించాడు. చివరికి ధ్రువుడు రాజుగా కొనసాగి ధర్మంతో పాలించాడు. ధ్రువుడు చిన్న వయసులోనైనా ఓర్పు, నిబద్ధతతో భగవంతుణ్ణి పొందాడు. మనం శ్రద్ధగా ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమే. చూశారు కదా పిల్లలు, ధ్రువుని కథ బాగుంది కదా. ఇలాంటి మరిన్ని కథల కోసం చిట్టి పురాణాల్ని చూస్తూ ఉండండి.